మన జీన్స్ మన ఫేట్ని డిసైడ్ చేస్తాయని మనం నమ్ముతూ ఉంటాం కదా. అయితే ఈ జీన్స్ను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే కెపాసిటీ మనలో ఉంటుంది. నిజమే, మన తల్లిదండ్రులు ఏదైనా వ్యాధులతో సఫర్ అవుతూ ఉంటే అవి కూడా మనకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఆ జీన్స్ను కూడా మాడిఫై చేయగలిగే కెపాసిటీ మన లైఫ్ స్టైల్కి, మనం తీసుకునే కొన్ని జాగ్రత్తలతో లింక్ అయి ఉంటాయంటే నమ్ముతారా? మీకు గుండెపోటు రిస్క్ మీ తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన, లేదా క్యాన్సర్ రిస్క్ మీ తల్లిదండ్రుల నుంచి మీకు సంక్రమించిన, మీరు పాటించే కొన్ని లైఫ్ స్టైల్ ప్యాటర్న్స్ కానీ, స్ట్రెస్ మేనేజ్మెంట్ కానీ, ఫుడ్ హ్యాబిట్స్ కానీ, ఇవి ఈ జీన్స్ని ఆఫ్ చేసి ఉంచగలవు. మీకు అందరికీ తెలుసు, కొన్ని జబ్బులు జెనెటికల్లీ డిసైడెడ్. ఎగ్జాంపుల్, కొన్ని క్యాన్సర్స్ మీ ఫ్యామిలీలో రన్ అవ్వచ్చు, లేదా గుండె వ్యాధి. ఒక్కొక్కసారి మీ పేరెంట్స్ ఎర్లీగా గుండె వ్యాధితో సఫర్ అయితే మీకు కూడా వచ్చే అవకాశాలు ఉండొచ్చు. అట్లాగే డయాబెటీస్ లాంటివి కూడా ఫెమిలియల్ ఇన్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయని మీకు అందరికీ తెలుసు. అయితే ఈ జీన్స్ని కంట్రోల్ చేసేవి ఎపిజెనెటిక్స్ అని ఉంటాయి. ఈ ఎపిజెనెటిక్స్ ఆన్ అండ్ ఆఫ్ అవుతుంటాయి, అంటే మన ఇంట్లో ఉన్న స్విచ్ లాంటివి. ఈ జీన్స్ని ఆన్ అండ్ ఆఫ్ చేయగలిగేది ఏంటి? ముఖ్యంగా మన లైఫ్ స్టైల్. చిన్నప్పటి నుంచి మనం తీసుకునే ఆహారం, ముఖ్యంగా processed foods, refined oils, unhealthy fats, unhealthy proteins ఇలాంటివి ఎక్కువగా తీసుకున్నప్పుడు ఈ జీన్స్ తొందరగా ఆన్ అయిపోయి ఆ జబ్బు అన్నది తొందరగా వచ్చేస్తుంది. అలా కాకోకుండా మీరు కానీ హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్, ముఖ్యంగా ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రూట్స్, ముఖ్యంగా anti oxidant rich, vitamin rich ఉన్న ఫుడ్స్ సరిగా తీసుకోగలిగితే ఈ జీన్స్ని ఆఫ్ చేసి ఉండగలగచ్చు. అలాగే ఎక్సర్సైజ్ అన్నది ఈ జీన్స్కు ఒక బూస్టర్ లాంటిది. ఎక్సర్సైజ్ చేసినప్పుడు పెథలాజికల్ జీన్స్ని సప్రెస్ చేసి ఉంచగలిగే కెపాసిటీ ఎక్సర్సైజ్కు ఉంటుంది. ఎవ్రీడే ఒక థర్టీ మినిట్స్ ఎక్సర్సైజు మీ యొక్క హెల్త్ స్పాన్ని చక్కగా పెంచుతుంది. కాబట్టి మనకు ఎక్సర్సైజు మన దైనందిక జీవితంలో ఒక పార్ట్ అవ్వాలి. అలాగే థర్డ్ ఫ్యాక్టర్ స్లీప్. మనం చాలా నెగ్లెక్ట్ చేస్తుంటాం దీన్ని. స్లీపు మన ఈ జీన్స్కు రెస్ట్ ఇచ్చి రిపేర్ ప్రాసెస్ అన్నది చేయగలుగుతుంది. ఈ రిపేర్ ప్రాసెస్ అన్నది ఎప్పుడైతే ఈ పెథలాజికల్ జీన్స్లో జరిగిందో అప్పుడు మనకు డిసీజెస్ అన్నవి రాకోకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అందుకే ఏ క్వాలిటీ స్లీప్, ఆరు నుంచి ఎనిమిది గంటల క్వాలిటీ స్లీపు అందరికీ చాలా అవసరం. ముఖ్యంగా ఈరోజు స్క్రీన్ టైం అత్యధికం అయిపోవటం వల్ల సెల్ ఫోన్స్ చూసుకుంటూ, టీవీస్ చూసుకుంటూ మనం ఎంతో టైంని గడిపేస్తూ ఉంటాం. సరైన నిద్రకు ఉపక్రమించం, మన సరైన నిద్ర అనేది తీసుకోం. దాని ద్వారా మన జీన్స్లో కానీ బాడీలో ఉన్న సెల్స్ కానీ రిపేర్ అవ్వాల్సిన టైంలో రిపేర్ అవ్వకోకుండా ఉంటాయి. అవి మన జబ్బులకి దారితీస్తుంటాయి. ఇక fourth one stress management. Stress మూలంగా ఈరోజు మన జీన్స్ అన్నవి బాగా డిస్టర్బ్ అవుతున్నాయి. ఈ స్ట్రెస్ మన జెనెటిక్ మ్యుటేషన్స్ కూడా దారితీస్తుంది అన్న విషయం మీకు తెలుస్తుందా? ఈ స్ట్రెస్ అన్నది అత్యధికంగా ఉన్నప్పుడు జీన్స్లో మ్యుటేషన్స్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ ఎపిజెనెటిక్స్ అన్నవి ఆన్ అవ్వటానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఏదైతే డిసీజ్ టెండెన్సీ ఉంటుందో ఆ డిసీజెస్ ఎక్స్ప్రెస్ అవ్వటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనము ఈ స్ట్రెస్ మేనేజ్ చేసుకోవటం చాలా అవసరం. అయితే లైక్ ఎక్సర్సైజ్తో పాటు యోగా, మెడిటేషన్, ప్రాణాయామ ఇటువంటివి ప్రాక్టీస్ చేసుకుంటూ మన స్ట్రెస్ మేనేజ్మెంట్ కానీ కంట్రోల్ చేసుకోగలిగితే మన ఆరోగ్యము ఇటువంటి వ్యాధులకు గురి కాకోకుండా. ఈరోజు చూడండి, స్ట్రెస్ మూలంగా డయాబెటీస్ వస్తుంది, బీపీ వస్తుంది, క్యాన్సర్స్ వస్తున్నాయి, గుండెపోట్లు వస్తున్నాయి, అనేక రకమైన వ్యాధులకు గురవుతున్నాం. మరి ఈ స్ట్రెస్ను కంట్రోల్ చేసుకోగలిగితే మన ఈ జబ్బుల్ని కూడా కంట్రోల్ చేసుకునే ఆస్కారం ఉంది. ఇంకొకటి ఎన్విరాన్మెంటల్ పొల్యూటెంట్స్. అంటే మన చుట్టూ హెల్తీ ఎయిర్ లేకపోవటం, హెల్తీ వాటర్ లేకపోవటం, మనం ఎప్పుడు ప్లాస్టిక్ ఎక్కువగా వాడటం, ముఖ్యంగా మైక్రో ప్లాస్టిక్స్ని అత్యధికంగా మనకు తెలియకోకుండా మనం కన్జ్యూమ్ చేయటం. అంతేకాకుండా మనం ఈ ప్లాస్టిక్స్ అత్యధికంగా వాడటం వల్ల అందులో ఉన్న బీపీఏ కానీ థాలేట్స్ కానీ మన ఫుడ్లో కలిసిపోవటం వల్ల మనకు అనేక రకమైన జబ్బులు వస్తున్నాయి. కాబట్టి వీటన్నిటికీ స్విచ్ ఎక్కడుంది? మన చేతిలోనే ఉంది. సో ఇటు ఫుడ్ విషయంలో కానీ, ఎక్సర్సైజ్ విషయంలో కానీ, స్లీప్ విషయంలో కానీ, లేకపోతే ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్స్ని కంట్రోల్ చేయటం వల్ల కానీ, సరైన వాటర్ తీసుకోవటం, సరైన గాలిని పీల్చటం, ఇవన్నీ కూడా మన చేతిలోనే ఉన్నాయి. కాబట్టి మీ జీన్స్ మీ ఫేట్ని డిసైడ్ చేయట్లేదు. మీరు సరైన లైఫ్ స్టైల్ని పాటిస్తే మీ జీన్స్ను కూడా మీరు కంట్రోల్ చేసుకోగలిగే కెపాసిటీ ఉంది. కాబట్టి ఇవన్నీ తెలుసుకొని మీకు ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I'm ready to answer your questions.